Prashanti collection అండి. ఈరోజు మన కలెక్షన్లో డోలా సిల్క్ శారీస్లో నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను మీకు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అండ్ ప్రైజెస్ కూడా మీరు చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాము. అన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో పెడతాను ఈ వీడియోలో వచ్చేసి మనకి మంచి కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మనకి మోడల్స్ కూడా ఉంటాయి డోలా సిల్క్లోనే, ఓకేనా. అలాగే డైలీ కూడా మనకి మన ఛానల్లో లైవ్ ఉంటుందండి. ఆఫ్టర్నూన్ మీకు టూ థర్టీ నుంచి త్రీ లోపే మనకి లైవ్ ఉంటుంది వీడియో వచ్చేసి. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్లో గివ్ అవే కూడా తీస్తున్నాము, ఓకేనా. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైవ్లో జాయిన్ అవ్వండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న త్రీ బెల్ సింబల్స్లో ఆల్ టిక్ చేశారంటే మీకు మేము నోటిఫికేషన్ పెట్టిన వెంటనే కూడా మెసేజ్ వస్తుంది, ఓకేనా, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చాలా తక్కువ ప్రైస్ ఉంది, మీకు ప్రైజెస్ చెప్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి ఫస్ట్ శారీ మంచి డార్క్ మనకి యాష్ కలర్ అండి, బ్రైట్ యాష్ కలర్కి పైన అంతా కూడా మీకు కలంకారీ డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా మీకు ఇలాగే వస్తుంది కంటిన్యూస్గా. మంచి డార్క్ గ్రే కలర్, మనకి యాష్ కలర్లోనే బ్రైట్గా ఉంది. అండ్ లాస్ట్లో వచ్చేసి మీకు మంచి కంచి బార్డర్ స్టైల్లో గ్యాప్ బార్డర్కి అంతా కూడా మనకి పికాక్, డబుల్ పికాక్ బార్డర్ వచ్చిందండి. నైస్ లుకింగ్లో ఉంది. మీరు స్మాల్ అకేషన్స్కి కూడా వేర్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ రఫ్ అండ్ టఫ్ మనం యూజ్ చేసుకోవచ్చు, వాషబుల్ కూడా చాలా స్మూత్గా ఉంది. క్వాలిటీ కూడా మీకు డోలా సిల్క్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మెటీరియల్ అయితే చాలా బాగుంది, స్మూత్గా మనకి ఫాలింగ్ మెటీరియల్, ఓకేనా. ఇది పైన వైపు బార్డర్ వచ్చేసి మీకు డార్క్ మెరూన్. శారీ ఓవరాల్ మనకి లుక్ అంతా కూడా ఇలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా గమనించండి, మీరు చాలా తక్కువ రేట్లో పెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా మీకు డార్క్ మెరూన్ కలర్కి అంతా సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. మనకి బ్లాక్ కలర్ తోటి ఇలాగా కలంకారీ డిజైనే వచ్చింది, మీకు వీడియోలో కనిపిస్తుండొచ్చు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా మనకి ఇలా శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీకు ఇలాగా ఆల్ ఓవర్ పళ్ళు, ఓకేనా, ఇలా వస్తుంది. పళ్ళు కూడా మనకి చాలా బాగుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళైతే WhatsApp నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, మెసేజ్ చేయండి. మన WhatsApp నెంబర్ వచ్చేసి nine eight four nine six nine double eight one four. ఈ నెంబర్కే మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి మెసేజ్ పెట్టండి. శారీ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనము సెవెన్ నైంటీ అలా ఉంటాయండి. మీరు కంపేర్ చేసుకోండి ప్రైజెస్ కూడా. అండ్ ఈ రోజు కూడా మీకు అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లోనే పెడుతున్నాము, ఐదు వందల తొంభై తొమ్మిదికే ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్ వచ్చి. ఏపీటీఎస్ వరకు మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా, వన్ కానీ టూ కానీ ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను కంప్లీట్గా వన్ శారీ ఓపెన్ చేశాను కదా, మీకు నెక్స్ట్ ఫోల్డ్స్లో ఇలా చూపిస్తాను. మంచి డార్క్ గ్రీను, పెసర గ్రీన్కి కాఫర్ అండి, కాఫర్ కలర్ మనకి బార్డర్ వచ్చేసి. ఓకేనా? కలంకారీ డిజైన్లోనే మనకి డోలా సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ చాలా తక్కువ price, only five ninety nine free shipping. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది మీకు, కలర్సే చేంజ్ అయ్యాయి, ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి సేమ్ ఉంటుంది. Five ninety nine. మంచి డిఫరెంట్ మెరూన్ అండి, జాజ్ మెరూన్ కలర్ మిక్సింగ్ అయితే ఎలా ఉంటుందో మనకి డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ మనకి పళ్ళు. ఓకేనా? ఇలా శారీ అంతా కూడా మీకు మంచి కంచి బార్డర్ స్టైల్లో మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిదికే మీకు ఇవన్నీ కూడా మనకి సెవెన్ నైంటీ అలా ఉంటాయి. అండ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీకు WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ డిటీటీసీ కొరియర్ నుంచే మీకు శారీస్ అన్నీ కూడా రీచ్ అవుతాయి మ్యాక్సిమం. అండ్ పోస్టల్ సర్వీస్ ఉన్న వాళ్ళకి విలేజెస్కి పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. ఇది పళ్ళు and blouse. Nice colour combinations అండి. ఇది కూడా మనకి డిఫరెంట్ బీట్రూట్ కలర్లో మనకి లైట్ కలర్ ఉంటుంది కదా బీట్రూట్లోనే, అలా ఉంది. ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిదికే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు వన్ శారీ బుక్ చేసుకొని చూడండి, ఓకే అనుకున్నాకే నెక్స్ట్ శారీ బుక్ చేసుకోండి. మంచి నేవీ బ్లూ అండ్ డార్క్ బొట్టు మెరూన్ మనకి బార్డర్ పైన వైపు ఇలాగా. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా మీకు. అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది, కలర్సే చేంజ్ అవుతున్నాయి చూడండి మనకి డోలా సిల్క్లోనే. Five ninety nine.
మంచి చాక్లెట్ కలర్కి డార్క్ మెరూన్ అండి. బార్డర్ కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైజు. మన ఛానల్లో అన్నీ కూడా రీజనబుల్గానే ఉంటాయి కాస్ట్, కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అండ్ మీకు మ్యాక్సిమం శారీస్ కూడా ఫాస్ట్ డెలివరీ అండి. టూ త్రీ డేస్లోనే మేము కొరియర్స్ అన్నీ కూడా మీకు రీచ్ అయ్యేటట్టు చూస్తున్నాము డిటిడిసి నుంచి. Five ninety nine free shipping. మీకు ఓవరాల్ శారీ లుక్ కూడా మనకి నేను పిక్లో చూపిస్తాను. ఇలా వేర్ చేసినా కానీ మంచి సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు అంతా కూడా, అండ్ కలంకారీ డిజైన్ మనకి శారీ. అండ్ డార్క్ మనకి మంచి brown colour, dark green colour border contrast. Five ninety nine, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీటీఎస్ వరకు మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా మీకు డోర్ డోర్ డెలివరీ వచ్చేస్తుంది. అన్నీ కూడా మీకు డోలా సిల్క్లోనే. అండ్ వీడియో కూడా చేసాము. ఆల్మోస్ట్ మనకి లైవ్ అంతా కూడా రోజు మీకు ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి త్రీకు ఉంటుంది. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి, గివ్ అవే ఉంటుంది. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? లైవ్లో జాయిన్ అవ్వండి. మా ఆఫ్టర్నూన్ ఉంటుందండి డైలీ కూడా మీకు త్రీ త్రీ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. మంచి డార్క్ డిఫరెంట్ గ్రీన్ కలర్ మనకి రమా గ్రీన్ కలర్. అండ్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా బార్డర్ కూడా చూడండి, బీట్రూట్ కలర్ కాంట్రాస్ట్లో ఉంటుంది. బాటమ్ కలరే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ పళ్ళు. శారీ అంతా కూడా మంచి నైస్ లుక్లో ఉన్నాయి. మీరు సమ్మర్కి కూడా వేర్ చేయొచ్చు. అండ్ ఇవి వాషబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాష్ చేసుకోవచ్చు, ఇవన్నీ కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఫైవ్ నైంటీ నైన్కే ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. అలాగే ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అండ్ చాలా వరకు అయితే మధ్యలో వీడియోస్ అయితే స్టాప్ అయ్యాయి. ఇప్పుడు మనకి అన్నీ కూడా మీకు మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ డైలీ ఉంటాయండి, వాచ్ చేయండి. ఎక్కువ వరకు అయితే మనకి లైవ్ ఉంటుంది. లైవ్లోనే పార్టిసిపేట్ చేయడానికి అందరూ కూడా ట్రై చేయండి. గివ్ అవే కూడా తీస్తున్నాము. గివ్ అవేలో మీరు లైక్ నెంబర్ పెట్టి కమెంట్లో పెట్టండి, ఓకేనా? లైక్ చేసి కమెంట్లో పెట్టండి మీ లైక్ నెంబర్ని. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ లాస్ట్లో గ్యాప్ బార్డర్, మంచి బ్రైట్ పింక్, మంచి సీ బ్లూ కలర్ శారీ వచ్చేసి, ఓకేనా? సీ బ్లూ కలర్కి pink, bright pink gap border. And పైన వైపు మనకి బార్డర్లో ఉన్నట్టే స్మాల్ బాటమ్ బార్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్ పర్పస్ వస్తుంది. మంచి dark pink, very very బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషను అండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది మనకి. ఇలా పళ్ళు అంతా కూడా మీకు ఇలా వస్తుంది. డార్క్ మనకి బ్రైట్ పింక్ కలర్ అండి, బార్డర్లో ఉన్నట్టే కాంట్రాస్ట్. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. మంచి సీ బ్లూ కలర్, ఓకేనా. శారీ అంతా కూడా ఇలా వస్తుంది, మంచి పింక్ కాంబినేషన్లో ఉంది. ఇవి కూడా అన్ని సెవెన్ నైంటీవి మీకు వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. మ్యాక్సిమం మీకు సెవెన్ నైంటీ ఉంటాయి ఈ శారీస్ వచ్చేసి. అదర్ ఛానల్స్తో పాటు కంపేర్ చేసుకోండి, మీరు ప్రైజెస్ వెరీ రీజనబుల్గా ఉంటాయి మన NavaPrashanthi collection. మీరు ఓకే అనుకున్నాకే శారీస్ బుక్ చేసుకోండి. Five ninety nine free shipping. వీటిలో కలర్స్ ఉన్నాయి. బ్లాక్ శారీ, మంచి రెడ్ కలర్ బార్డర్, సేమ్ మీకు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్లోనే ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుందండి. డోలా సిల్క్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ మనకి రెడ్ కలర్. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ హైట్ వైజ్ కూడా పెద్దగా ఉన్నాయి, హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది శారీ. Five ninety nine. మంచి మస్టర్డ్ ఎల్లో, డార్క్ బాటిల్ మనకి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా కాదు, డార్క్ గ్రీన్, బ్రైట్ గ్రీన్ అండి. ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్లోనే. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. డిటిటీసీ కొరియర్ నుంచి మీకు శారీస్ కూడా త్రీ టీ మనకి టూ త్రీ డేస్లో వస్తుంది. మంచి డిఫరెంట్ మెరూన్ గ్రీన్ కాంబినేషన్. మీకు రెగ్యులర్గా మనకి కలర్ కాంబినేషన్స్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. లిమిటెడ్ స్టాక్ అండి ఓన్లీ. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని, చాలా వరకు అయితే అయిపోయాకే అడుగుతున్నారు. నచ్చిన వాళ్ళు మీరు వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ అండ్ పళ్ళు, శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్లోనే డార్క్ డిఫరెంట్ మెరూన్ అండి, మంచి బ్రైట్గా ఉంది లుక్ కూడా. Five ninety nine. WhatsApp number కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో కూడా ఉంటుంది. ఇదే WhatsApp నెంబర్కి మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే పే చేయండి.
మంచి డార్క్ గ్రీన్ అండి. బ్రైట్ గ్రీన్ కలర్కి డిఫరెంట్ మనకి కాపర్ కలర్ బార్డర్ వచ్చింది. ఫ్లోరల్ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకేనా? శారీ మొత్తం కూడా మనకి మంచి డిఫరెంట్ బ్రైట్ గ్రీన్. అండ్ అలాగే రోజు కూడా లైవ్ ఉంటుంది మన ఛానల్లో, డైలీ కూడా లైవ్ ఉంటుంది. లైవ్లో పార్టిసిపేట్ చేసి మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి. గివ్ అవే ఉంటుందండి. గివ్ అవేలో ఏ లైవ్కి అయితే ఎక్కువ కమెంట్స్ ఉంటాయో ఆ కమెంట్స్లో నుంచి నేను విన్నర్ని అనౌన్స్ చేస్తాను. గివ్ అవే శారీ గిఫ్ట్గా ఇస్తాను. నిన్న కూడా మనము గివ్ అవే శారీ తీసాము, విన్నర్కి గిఫ్ట్గా ఇచ్చాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు లైవ్లో పార్టిసిపేట్ చేసి మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి. ఓకేనా? వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much and subscribers అందరికీ కూడా thank you అండి.